రండి రండి అందరు ఇటు రండి, ఇటు నుంచి పైకి వెళ్దాం.
ఇది వరి వరి నేలనా? ఇది పండించిన ఇలా
వరి నేల. నువ్వు చెప్పులు వేసుకుంటే నాకు గుండె కలకల అంటుంది.
ఇది
ఆ స్పర్శ ఫీల్ ఉంటుంది అది. వచ్చిరా అందరూ. ఇది వచ్చేసి మనము ఇది స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మనం నిలబడ్డది ఇది వరి చేస్తాం ఇక్కడ. ఇది కూడా దున్నలేదు. ఇప్పుడు మీ కింద విత్తనం ఉంది, మైసూర్ సన్నాలు చల్లినాము. చల్లేదనుకుంటే ముందు నవధాన్యాలు వేసినాం, మొత్తం నవధాన్యాలు ఉండే. నవధాన్యాలు వేసిన తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్లో చాప్ చేసే ముందు వరి విత్తనం చల్లినాం. వరి విత్తనం చల్లే ముందు ఏంటంటే ఒక టబ్బుల బురద మట్టి తీసుకొని చిక్క చేసుకొని ఆ వరి విత్తనాలను వేసేసి మంచిగా మట్టి మట్టి తలిగేటట్టు చూసుకున్న తర్వాత ఆరబెట్టుకొని, ఆరబెట్టిన తర్వాత కొన్ని ఒక కిలో పెసర్లు తీసుకొని పెసర్లు వరి విత్తనాలు చల్లేసినాం. చల్లి చాప్ చేసినాం. చాప్ చేసినాక వెనకట మీకు ఐడియా ఉంటుంది, మనం అడవులలోకి పోయి సీతాఫలు కానుగ అన్నీ తీసుకొచ్చి బురదలేసి తొక్కుతుండే. మనం ఏం చేసినామంటే ఈ ఇదేంది సెవెంటీ బై సెవెంటీ బ్లాక్లు నాలుగు భాగాలు డివైడ్ చేసాం. నాలుగు భాగాలు డివైడ్ చేసి నైట్రోజన్ ఫిక్సేషన్, ఇప్పుడు యూరియా వేసే బదులు ఇది సహజంగా గాలి నుంచి తీసుకొని నత్రజని భూమికి అందిస్తుంది. పాట్లు డివైడ్ చేసేసి కొబ్బరి చెట్లు పెట్టినాము, సీతాఫల చెట్లు పెట్టినాము, మామిడి చెట్లు పెట్టినాము. గట్టెంబడి కూడా లక్ష్మణ ఫలము, కొబ్బరి చెట్లు. అంటే మా ఉద్దేశం ప్రకారం వరికి పదివేల రూపాయలు వస్తే దాని మీద ఇరవై వేల రూపాయలు రావాలి గట్టుల మీద. గట్టు ఒకటి మీకు నైట్రోజన్ ఫిక్సేషన్ అయింది. ఎండాకాలము ఎండాకాలం మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, సూర్యకిరణాలు భూమి మీద పడనీయము. సూర్యకిరణాలు చెట్లకు కావాలి కానీ భూమికి అక్కర్లేదు. అయితే ఇవన్నీ చాప్ చేసినాం చూసిరు కదా, ఈ మధ్యలో ఇవన్నీ బీరకాయ కాకరకాయ ఎక్కిచ్చేస్తాం దీనికి. అంటే వరి నీళ్ళతోటి ఈ ప్లాంట్ల మీద కాకరకాయ వస్తుంది, బీరకాయ వస్తుంది, పొట్లకాయ వస్తుంది దీనికి. ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం పెంచుతాము, తర్వాత నైట్రోజన్ ఫిక్సేషన్ అయితే ఈ గట్టెంబడి కూడా అన్ని మళ్ళీ కూరగాయలు తీస్తాం. ఈ వరి పొలం ఇంకేం చేయము, ఇక అయిపోయింది. ఇది చల్లినాము, వదిలేసినాము, వర్షానికి మొలుస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు దున్నట్లే కదా, ఎక్కడ దున్నకపోతే కలుపుల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆగిపోతుంది. మీరు అక్కడ ఇక్కడ చూస్తే ఎక్కడ చూడ ఒక్క వయ్యారి భామ కనబడదు. మీరు అబ్జర్వ్ చేయండి, వయ్యారి భామ ఎప్పుడు వస్తుందో మనకు కావాల్సిన అతి సూక్ష్మమైన పోషకాలు అందించే ఏవైతే ఉంటాయో కలుపు మొక్కలు అన్నీ ఎగరగొట్టుకుంటూ వస్తుంటుంది. అది అదే ఎప్పుడైతే మనం తీసుకున్నా కానీ వయ్యారి భామ ఎవరి దగ్గర ఎక్కువ ఉంది చెప్పండి కొద్దిగా. అయితే వయ్యారి భామ ఉన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే అది పీకినప్పుడు ఇరవై వేల విత్తనాలు గాలిలో కలుస్తాయి, అతి తన చిన్నగా ఉంటాయి, అవి మన ముక్కుల ద్వారా ఊపిరితిత్తులలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఏం చేయాలంటే ఒక సంచి తీసుకోవాలి, సంచి తీసుకొని దన్మని తీసుకొని లోపడేసి మూతి పట్టుకోవాలి. పీకినాము, లోపలికేసినాము, మూతి పట్టుకున్నాం, బయట దూసుకుపోయి ఒక రంధ్రం కొట్టేసి అందులో వేసి తగలబెట్టేటప్పుడు కూడా దూరం ఉండాలి. అంటే ఎక్కడొక్కడ వస్తుంటుందో దాన్ని తీసేయాలి. వయ్యారి బామ్ ఏమవుతుందంటే ఒక స్టేజ్లో ఆగిపోతుంది, మూడు వందల అరవై రోజులలో ఒక స్టేజ్లో రాదు. అప్పుడు ఏం చేయాలంటే అది తీసేసి దాన్ని నిర్మూలించుకోవాలి. ఒకటి, ఎప్పుడు భూమి ఓపెన్గా ఉండొద్దు, ఏదో ఒక పంట ఉండాలి. అప్పుడు వయ్యారి భామ విత్తనం కూడా లోపట్నే ఉంటుంది, దానికి రా వచ్చే అవకాశం ఇవ్వద్దు మనం. ఇక్కడ చూడండి ఎప్పుడు ఇట్లా కప్పబడి ఉంటుంది, మెత్తగా తగులుతుంది కదా. ఇది ఇది రెండేళ్ళు అయింది ఈ ప్లాట్ఫామ్ తయారు చేసి. ఇది వచ్చేసి వరి, ఆ పక్కది కూరగాయలు, తర్వాత ఫైవ్ లేయర్ మోడల్ నేను కొద్దిగా మార్చుకున్నా. ఈ పది మందికి ఏదైతే ఇవ్వాలనుకున్నా పది కుటుంబాలకు ఇచ్చే వ్యవస్థ ఏది ఉందో దాని ప్రకారం నేను ప్లాంట్లు పెట్టుకున్నా. ఇక్కడ ఏమైనా డౌట్లు ఉన్నాయా?
నవధాన్యాలు మీరు చాప్ చేశారా?
చాప్ చేసాం. ఒక టిల్లర్ ఉంటుంది చిన్నది, యాభై ఏడు వేల రూపాయలు. మామూలుగా చిన్నపిల్లలు ట్రాలీలాగా తోసుకుంటూ పోతే కట్ అవుతుంది, పడిపోతుంది. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఇంట్లో తీసుకున్న వరిది కూడా మేము తీసుకోము, ఉట్టి ధాన్యం తీసుకుంటాము, చేతోడు కోసుకుంటాము, కొట్టుకుంటాము, మళ్ళీ చల్లేస్తాం. వరి చల్లేటప్పుడు కూడా ఇట్లా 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 వేయాలి, ఒక్కటే దగ్గర కట్టకేయద్దు, అది మొలక ఎత్తది, మొలక ఎత్తకుండా కుళ్ళిపోతుంది. అప్పుడు ఇట్లా ఇట్లా చల్లినామనుకోండి వచ్చేస్తుంది. ఆ వరి కుళ్ళడానికి ఆరు నెలలు పడుతుంది ఎండుగడ్డి, అప్పుడు తీసుకోవద్దు. ఇప్పుడు ఇది అయిన తర్వాత మళ్ళీ పప్పు దినుసులు తీసుకుంటాం, పప్పు దినుసుల తర్వాత నవధాన్యాలు వేస్తాం, మళ్ళీ వరి వస్తుంది. కేవలం వర్షాధారంగా మాత్రమే తీస్తాం, తక్కువ నీళ్ళు ఉండయి, ఖాళీ భూమి మాత్రం కొద్దిగా తేమ ఉంటుంది, నీళ్ళు ఉండయి, తేమ మాత్రమే ఉంటుంది. ఇది మన మందం వేసుకుంటాం కూరగాయలు, ఇవి ఈ బ్లాక్ మందం, ఇంకా అటు కూరగాయల బ్లాక్ ఉంది. ఇక్కడ ఏమన్నా డౌట్ ఉందా?
దీన్ని వాటర్ దీన్ని వాటర్ పెడతారా వర్షాకాలం పంటైనా?
ఇప్పుడు పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది, భూమిలో చేయి పెట్టి చూడాలా, తేమ ఉందనుకో సరిపోతుంది, కంప్లీట్ డ్రై అయిపోద్దు, తేమ తెలుస్తుందిగా, పచ్చి పచ్చిగా ఉంటే సరిపోతుంది అంతే.
ఒకరు ఒక్కరు ఒక్కరు
లేకపోతే మళ్ళీ పెట్టాలి, వాటర్ పెట్టాలి.
పల్లి పెట్టాలి, వాళ్ళు వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చుకున్నాం అక్కడ. ఇప్పుడు ఈ గట్టు మీద కూడా ఇప్పుడు సపోజ్ ఎండాకాలం ఉందనుకో, గట్ట అంతా ఎండిపోతుంది కదా, దానికి డ్రిప్ వేసినాం, అన్నిటి దగ్గర డ్రిప్ వేసినాము, అన్నిటితో పాటు నీళ్ళు పోతాయి. ఇది దీనికి ఏమి ఉండదు, ఇది మామూలుగా పెరుగుతుంది, దానికి మాత్రం ఇస్తాం.
ఆ చెట్లు ఏం చెట్లు అండి? గట్టు మీద ఉన్న
అది గ్లైర్సిడియా ఉంటుంది, సీతాఫలం ఉంటుంది, మామిడి ఉంటుంది, కొబ్బరి ఉంటుంది, లక్ష్మణ ఫలం ఉంటుంది, జామ ఉంటుంది, అటొక దిక్కు మామిడి ఉంటుంది.
ఎంత దిగుబడి వస్తుంది?
ఇవే గిరిపుష్పం. ఇది దీనికి రైతు సోదరులు ఏంటంటే దీనికి ఒక్క చుక్క నీళ్ళు అడగదు. ఇది ఎండాకాలం కూడా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. నీళ్ళు అవసరం లేని చెట్టు ఏదైనా ఉందంటే ఇది.
అది ఏమి ఉపయోగం ఏంటి అని అడుగుతున్నా.
ఒక్క చుక్క అవసరం లేదు. ఏమండి, నైట్రోజన్ ఫిక్సేషన్ మునిగ తర్వాత హైయెస్ట్ ఇచ్చేది ఇదే.
అమోన చెట్లు అంటున్నారు
ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ చాప్ చేసుకోవచ్చు. అతి త్వరగా పెరిగే చెట్టు ఇది. ఇవి ఇదే ఎరువు. ఇప్పుడు మీరు చూడండి ఎక్కడ పేడ ఏది కనబడు, ఇదే ఎరువు.
అందరూ అందరూ మాట్లాడొద్దండి, వినండి కొంచెం.
అట్లా ఏమంటే సీడ్ స్టెమ్ ద్వారా వస్తుంది, కర్రల ద్వారా వస్తుంది, విత్తనం కూడా ఉంటుంది. ఇవి కూడా నర్సరీ చేస్తాం రైతు సోదరు, ప్రతిదీ కూడా నర్సరీ. ఇప్పుడు మునిగా చేస్తాము, యాభై రూపాయలకు ఒక మొక్క అమ్ముతాము, గ్లైరిసిడే చేస్తాము, పనస చేస్తాము. మన దగ్గర ఉన్నాయని ఏముందో కవర్ తీసుకున్నాం, మట్టి వేసినాం, పోసినాం, నీళ్ళు పోసినాం, వచ్చేసింది. యాభై రూపాయల ఆర్డర్ల మీద ఇచ్చేస్తాం. యాభై అరవై అట్లా ఆర్డర్లు వస్తాయి. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి.
సార్. ఇందులో మీరు ఇప్పుడు ఒక్క నిమిషం, నేను ఇప్పుడు మీరు ఏమన్నారంటే పెసర వడ్లు ఒకేసారి కలిపి చల్లుతున్నారు
ఎంత దిగుబడి వస్తుంది?
చల్లినాం.
కదా.
అవును
పెసర అనేది ఆరుదళ్ళ పంట, ఈ వడ్లు అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉండాలి కదా,
రెండు నెలల పంట
అవును.
అట్లా ఎట్లా సాధ్యం?
నేను నీళ్లు ఉంటాయని చెప్పలేదుగా.
నేను అనేది అదే సార్, ఎట్లా సాధ్యం?
నేను నీళ్లు తేమ మాత్రమే ఉంటుంది, నీళ్లు పెట్టా అన్న. కంప్లీట్ నీళ్లు స్టోర్ చెయ్యా అన్న.
ఈ వరి అట్లా వంతదా అని అడుగుతున్నా,
అట్లనే
వండుతుంది.
అందుకోసం నేను
వండుతుంది, అట్లనే వండుతుంది.
వరి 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 మొండి మొండి పంట.
ఆ, నేను అనేది అదే. ఇప్పుడు
మనం మొండి
తేమ ఉంటే సరిపోతుంది.
ఆ, మా ఊర్లలో ఏమంటే ఓ-
అంటే ఇప్పుడు ఎన్నాళ్ళకి మొలుస్తుంది?
చెప్తాను చెప్తా. ఇప్పుడు పెసర వేసినాము, నలభై రోజులలో వస్తే పెసరకాయ తీసుకుంటాం.
ఉమ్, ఆరు అవును,
వరి ఎన్ని రోజులు పడుతుంది? వన్ సిక్స్టీ డేస్ పడుతుంది. అంటే పెసర మీకు అయినాకనే నీళ్ళు, పొట్ట దశలో నీళ్ళు పెట్టండి.
అంటే అప్పటిదాకా నీళ్ళు అవసరం లేదు.
పొట్ట అవసరం లేదు, అప్పుడప్పుడు పడ్డ నీళ్ళతోటి సరిపోతుంది.
ఉమ్, అదే సార్ నేను
తేమ లేకపోతే నీళ్ళు పెడతాం.
ఇప్పుడు మా ఊర్లలో ఏంటంటే అది నాటేసిన కాడ నుంచి any time twenty four hours water ఉంటుంది అట్లా నేను అనేది.
అంటే కలుపు రావద్దని నీళ్లు పెడతాం.
ఆ,
అప్పుడు నీళ్లు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ నీళ్ళ నుంచి అది స్ట్రగుల్ అయిపోయి దాని మీదనే ఫోకస్ పెడుతుంది అది వరి.
ఆ, ఆ, ఆ.
దాని గ్రోత్కు సరిపోదు. ఎప్పుడైతే మీరు తక్కువ చేస్తారో రోగం తక్కువ పడుతుంది. ఒకటి దోమ డెవలప్ కాదు, అది దానికి నీళ్ళ నుంచి వేసేది అంటే టైం ఉండదు.
ఉమ్.
అంటే కింద ఎయిర్ బెలూన్ తయారు చేసుకోవాలి నీళ్ళల్లో సస్టైన్ కావడానికి. అదేం ఉండదు కదా, బాగా పెరుగుతుంది, తేమ బాగా వస్తుంది, దానికంటే బాగా వస్తుంది.
మరి గంట వస్తుందా దానికి? బాగా గంట.
కాకపోతే ఒక ఫీట్ అట్లా దూరం ఉంచుకుంటే బెటర్.
ఉహుం.
ఇవన్నీ ప్రయోగాలు చేస్తాము. ఇందులో ఏమేం ప్రాబ్లం వచ్చిందో దాన్ని ఇంకా మెరుగుపరుచుకుంటూ పోతాం. ఎప్పుడైనా రైతు ప్రయోగం చేయాలి. ఇక్కడ ఇంత వస్తుందని కాదు. దానివల్ల నేను ప్రధానంగా ఇక్కడ ఏం చేస్తామంటే భూమికి ఎంత ఇస్తున్నాం అనేది చూస్తాం. అందరు క్రాప్ చూస్తారు, ప్లాంట్ చూస్తారు.
అవును అవును
మేము భూమిని ఏం చేస్తామంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒక కాఫీ పౌడర్ చేస్తాం. నా కాన్సన్ట్రేషన్ ఏంటంటే పదిహేను ఏళ్ళ తర్వాత ఒక అద్భుతమైన భూమి చూపెట్టాలి.
అది ఆ.
ఇప్పుడు ఏమైందంటే రైతు సోదరులు మన అన్ని పొలాలు డెడ్ సాయిల్కి వెళ్ళిపోతున్నాయి.
అవును సార్,
రాను రాను ఏమీ పండదు.
ఉండదు.
ఇదే రకంగా చేస్తే పదిహేను ఏళ్ళ తర్వాత మనిషి మనుగడ ప్రమాదంలో హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ప్రమాదకరంలో ఉన్నది ఆల్రెడీ. ఇప్పుడు ఎయిట్ ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది, ఎయిటీ పర్సెంట్
అట్లా మీరు తెలుసు కదా, ఏమైనా పంటలు పండుతున్నాయా?
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఈ పురుగులు అనేటిది మేలు చేసే మిత్ర పురుగులు ఎక్కువ పర్సెంట్ ఉంటాయి. మీ దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ఇంకో కీడు చేసే పురుగులు ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. అప్పుడు తొంభై ఐదు మంది మంచోళ్ళు ఉన్నారు అనుకో, చెడ్డోడు ఏం చేస్తాడు?
చేతులు పెట్టుకొని నిలబడతాడు అంతే.
అది వ్యవస్థ ఇక్కడ ఉంటుంది.
ఈ కొద్ది దాంట్లోనే కదా ఎంత పంట ఎంత వస్తుంది అని.
అంటే నా మందం వస్తుంది. నేనేమంటున్నానంటే ఎంత వస్తుంది కాదు, ఇంకా దీన్ని ఎంత బెటర్గా చేయాలి భూమిని. ఇప్పుడు భూమిని అందరు పాడు చేసుకుంటూ పోతున్నాము. దీంట్లో ఇంకా మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి సంతోషమేగా, పెద్దగా చేయొచ్చుగా, ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా. నేను రూపాయి ఖర్చు పెట్టట్లే ఇక్కడ ప్రయోగం. ఇప్పుడు మీకు చూసిన దాంట్లో మంచిగా అనిపిస్తుందా లేదా? మీరు ఏ మొక్క చూడు మీకు డల్లుగా ఉండదు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.